ఇప్పుడు యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ స్టూడెంట్స్ అండి మేము. యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ లో ఒక ఎమర్జెన్సీ నెలకొంది. ఆ రాత్రికి రాత్రి లాంగ్ వీకెండ్ చూసుకొని బుల్డోజర్ తీసుకొచ్చారు, బుల్డోజింగ్ చేసేస్తున్నారు. మష్రూమ్ రాక్ దగ్గర మొత్తం చెట్లన్నీ ఫారెస్ట్ లా ఉండేది. ఇప్పుడు మేము కూడా గుర్తుపట్టలేకపోతున్నాం అక్కడ ఫారెస్ట్ ఉండేది, ఇక్కడ ఇన్ని చెట్లు ఉన్నాయని. ఇప్పుడు అసలు సిచ్యువేషన్ ఎలా ఉందో కూడా మాకు తెలియట్లేదు. మమ్మల్ని ఎలా చేయట్లేదు అక్కడికి. మేము మార్చ్ చేసుకుంటూ పోయాం. మేమేదో క్రిమినల్స్ లాగా, దొంగల్లాగా అమ్మాయిల మీద కూడా లాఠీ చార్జ్ చేస్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయం అంటే ఎవరిచ్చారు మీకు ఆ హక్కు అమ్మాయిల మీద మీరు లాఠీ చార్జ్ చేయడం అని అడుగుతున్నాం. ఈ రోజు మేము స్టూడెంట్స్ ఇక్కడ మా భూముల్ని మేము అడుగుతాము. ఇది ఈ పోరాటం మాత్రం ఎప్పటికీ ఆగదు. మీరు మా భూముల మీద ఈ బుల్డోజింగ్ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు హాల్ట్ చేయాలి. మాకు ఒక బౌండరీ వాల్ ఇవ్వాలి, డిమార్కేషన్ మీరు చెప్పాలి. అంతవరకు యూనియన్ మాత్రం ఆగదు, క్వశ్చన్ చేస్తూనే ఉంటాము.
కానీ లోపల జింకలు కానీ సింహాలు, పులులు అలాంటివి ఏం లేవు. కావాలని గుంట నక్కలే కావాలని రెచ్చగొడుతున్నారు ఈ జనాన్ని.
ఈ స్టేట్మెంట్ ఎవరైతే రేవంత్ రెడ్డి గారు చేశారో చాలా బాధాకరం అండి. ఆయన్ని రమ్మనండి. ఆయన వచ్చారు యూనివర్సిటీకి, ఫుట్బాల్ ఆడడానికి వచ్చారు. ఆయన వచ్చారు, భూములు తీసుకొని వెళ్ళిపోతా అంటున్నారు. ఎవరైతే అన్నారో జింకలు లేవు, నెమలు లేవు, ఎవరైతే అన్నారో వాళ్ళని రమ్మనండి. మీడియాని, పోలీసులు అందరిని తీసుకొని రమ్మనండి. మీకు కనిపిస్తుంది కదా, మీడియా కవరేజ్ ఇస్తారు కదా. అక్కడ జింకలు మొన్న ఈ బుల్డోజింగ్ చేయడం వల్ల చాలా జింకలు రోడ్డు మీదకి వచ్చాయి. మా హాస్టల్ వెనక్కి వచ్చేసినాయి. అవి ఎక్కడికి వెళ్ళాలో తెలియక అరుపులు వినండి ఒకసారి. మీరు మీడియాని కూడా మీరు లోపలికి ఎలా చేయట్లేదు. ఎలా తెలుస్తుందండి ప్రపంచానికి ఏం జరుగుతుందో? రాత్రికి రాత్రి మీరు అక్కడ అంతా చేసుకొని వెళ్ళిపోతున్నారు. మమ్మల్ని ఎలా చేయట్లేదు, మీడియాని ఎలా చేయట్లేదు, ఏం జరుగుతుందో మాకు తెలియట్లేదు. ఈ చాలా అలార్మింగ్ సిచ్యువేషన్ వచ్చింది యూనివర్సిటీలో. ఇది చాలా ప్రెస్టీజియస్ యూనివర్సిటీ ఇండియాలోనే. సో ప్రతి ఒక్కరు ఎవరైతే చూస్తారో అందరూ షేర్ చేయండి. మా కోసం అందరూ, మన కోసం మనం పోరాడకపోతే ఇంకెవరు పోరాడు. ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళందరికీ కాల్ ఇస్తున్నాము. మీరందరూ మీ వాయిస్ రైజ్ చేయాలి. ఈ ప్రాబ్లమ్ మీరు యాంప్లిఫై చేయాలని కోరుకుంటున్నాం.
అలాగే మొన్న మన IT minister కూడా చూసుకుంటే ఇది ఒక డెవలప్ అవుతుంది, అందుకనే ఈ భూమిని మనం ఇస్తున్నాం అనేసి అన్నారు కదా.
డెవలప్మెంట్ చేయొచ్చండి. మేము డెవలప్మెంట్ కి ఎప్పుడు వ్యతిరేకత కాదు. డెవలప్మెంట్ చేయొచ్చు, but what cost are you developing అనేది ప్రాబ్లం. ఇది ఒక ప్రెస్టీజియస్ యూనివర్సిటీ అండి. ఇలాంటి దాన్ని మనం ప్రిజర్వ్ చేసుకోవాలి. ఒక బయోడైవర్సిటీ, ఇంత బయోడైవర్సిటీ ఎక్కడుంది మనకి? ఈ ఫారెస్ట్ మనం ప్రిజర్వ్ చేసుకోకుండా ఓన్లీ హైదరాబాద్ లో ఎందుకండి చేయాలి? సెకండ్ టౌన్స్ డెవలప్ చేయండి. మిగిలిన టౌన్స్ అని ఉన్నాయి. చాలా నిరుద్యోగత ఉంది మిగిలిన రాష్ట్రాల్లో అన్నింటిలో నిరుద్యోగత ఉంది. అక్కడ చేయండి, మీకు ఏం డెవలప్మెంట్ కావాలి. ఇది మాత్రం దీన్ని ప్రిజర్వ్ చేయాలి మీరు. మేమైతే ఊరుకోము.
మహిళల్ని గౌరవించే కాంగ్రెస్ ప్రభుత్వమే మహిళల్ని లాక్కొని వెళ్ళి పోలీస్ వ్యానుల్లో వేస్తున్నారు కదా మేడం.
ఇది మాత్రం చాలా బాధాకరం అండి. మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఒక స్టూడెంట్స్ ని ఏదో క్రైమ్ చేసినట్టు అమ్మాయిల్ని గౌరవించేయమని ఇందిరాగాంధీ అప్పట్లో చెప్పారు. అలాంటిది ఇప్పుడు ఈ అమ్మాయిలకి గౌరవం లేకుండా అమ్మాయిల మీద లాఠీ చార్జ్ చేస్తారంటే మిమ్మల్ని ఏమన్నా అర్థం అవ్వట్లేదు. స్టూడెంట్స్ యూనియన్ మాత్రం దీని మీద మాత్రం పోరాటం చేస్తానే ఉంటది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.